రైతు రైతులకు రైతులకిప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈ రోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆరో తేదీ గురువారం రోజున వికోట మరియు పలు మార్కెట్లలో దిగుబడి తగ్గడంతో పెరిగిన టమాటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి వికోట పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు గరిష్ట ధర ఆరు వందల యాభై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు గరిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర ఐదు వందల రూపాయలు గరిష్ట ధర వెయ్యి రెండు వందల రూపాయలు వడ్డీపల్లి పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు గరిష్ట ధర ఏడు వందల రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు గరిష్ట ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలు వికోట పలమనేరు మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం پيرم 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 بينو ڊيرو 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 بين 30 پيرم پيرم بينو ڊائرو ڊائرو بين ڊي پيرم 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 نال ليو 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 هيلو هيلو بينو ڊائرو پيرو

ആനലവാര മാരൻ ആനലവാര മാരൻ സ്കിപ്പിനെ ലൈല മൈര മൈര ഹൈ ഡയരെ പയരെ പയരെ ഹൈ 300000 വരെ ഹൈ ഡയരെ ബഹരെ ബഹരെ ഹൈൻ പെര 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 ഹൈൻ പെര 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 തമൈര ആനലവാര മാരൻ ആര ദേവര വേര വേര